హాయ్, హలో, నమస్తే. నేను mani Prasad, smart inverters money agencies, Ravulapalem. ఈరోజు మనకి కైకలూరు నుంచి అయితే ఆర్డర్ వచ్చిందండి. ఉజాలా పవర్ 1 kV inverter కావాలని చెప్పేసి కస్టమర్ తెలియజేశారు. సో ఈ 1 kV Ujala power అనేది మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసి మళ్ళీ ప్యాక్ చేయడం అయితే జరిగిందండి. ప్యాక్ చేసేసి యథావిధిగా కస్టమర్కి అయితే పంపించడం జరిగింది. కస్టమర్ ఏమన్నారంటే, మీ మనిషి నుంచి పంపించండి, మేము ఇక్కడ మీకు అమౌంట్ అయితే పే చేసేస్తామని చెప్పేసి అన్నారు. సో యాక్చువల్లీ మేము ఏంటంటే పార్సిల్ వేసేస్తాము, కానీ వాళ్ళు దగ్గరుండి పంపించమన్నారని చెప్పేసి బస్కి అయితే ఈ ప్రోడక్ట్ని తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. మా టెక్నీషియన్ గారు ఇంత క్రౌడ్గా ఉన్నటువంటి భీమవరం కైకలూరు బస్సు అయితే ఎక్కడం జరిగిందండి.
భీమవరం వెళ్ళి అక్కడ నుంచి అయితే కైకలూరు వెళ్ళాలండి.
సో కస్టమర్ మనకి మనీ పే చేసేస్తున్నారు కాబట్టి ఈ సాహసం అయితే చేశాము. సో చివరికైతే కస్టమర్ దగ్గరికి వెళ్ళాము. కస్టమర్ చెక్ చేసుకుని
ప్రోడక్ట్ అంతా బాగుందని తెలియజేయడం అయితే జరిగిందనమాట.
సో మా టెక్నీషియన్ గారు మొత్తం ఎలా ఫిట్ చేసుకోవాలో ఏంటనేది మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేసి అయితే రావడం జరిగింది. ఈ ఉజాలా పవర్ ఇన్వర్టర్ అనేది బేసిక్ మోడల్లో మనకి 30,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి మా నెంబర్లకి కాంటాక్ట్ చేయగలరు.